హలో ఎవ్రీవన్, ఇవాళ నేను టమోటా మెంతి అలాగే పొటాటో వేసి ఒక కర్రీ చేస్తున్నానండి. చాలా హెల్తీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సింపుల్గా ఈజీగా అయిపోతుంది ఈ కర్రీ అనమాట. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక ప్రాసెస్ అయితే ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే కొన్ని మినప్పప్పు, జీలకర్ర, ఒక ఆనియన్, కరివేపాకు. ఆనియన్ వచ్చి ఒక ఒక ఫుల్ ఆనియన్ని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలండి. సో వీటిని రాళ్ళుప్పు వేసుకొని అలాగే తెల్లవాయిలు వచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే అలాగే అవి కొద్దిగా మగ్గిన తర్వాత టమోటా ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ ఏంటంటే టమోటాలు కొంచెం బాగా మాగినవి అయితే చాలా టేస్ట్ బాగుంటుంది కర్రీ. నేనైతే చాలా పండుగున్న టమోటాని తీసుకున్నాను. నేనైతే ఫైవ్ టమోటాస్ తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. వన్స్ ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దాంట్లోకి వన్ పొటాటోని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అది కలిపాక దాంట్లోకి చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఇక మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టుకున్నాక ఫైవ్ టు ఎగ్జాక్ట్గా నాకైతే ఎయిట్ మినిట్స్కి కరెక్ట్గా అయిపోయిందనమాట. సో నేనైతే ఇంకా చూస్తున్నారు కదా, ఇలా చూస్తూనే తెలిసిపోతుంది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందనమాట. సో దీన్ని నేను ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా కదిపిచ్చి పొటాటోని కూడా చెక్ చేశాను, బాగా ఉడికాయా లేదా అనేసి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు అనిపించింది. పొటాటో అనేది ఎక్కువ ఉడికిపోయి స్మూతీ లాగా అయితే కూడా బాగుంటుందండి కర్రీ. అది పంటి కింద పడుతూ ఉంటేనే ఆ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే ఇలా వాటర్ అన్నీ ఎక్స్ట్రా వాటర్ ఉంటాయి కదా, అలా బయటకు వచ్చేటప్పుడు half table spoon fresh ginger garlic paste వేసుకోండి. ఆ ఫ్లేవరు బాగా అనిపిస్తుంది ఈ కర్రీలో, నాకు చాలా నచ్చిందనమాట. నేను ఈ కర్రీ అనేది ఒకసారి ఒక హోటల్కి వెళ్ళినప్పుడు తిన్నాను. సో అప్పుడు చూశాను అనమాట వాళ్ళ ప్రాసెస్ అంతా, అందుకే నేను చేస్తున్నాను ఈ కర్రీ. సో ఆ తర్వాత coriander powder one and half table వేసుకోవాలి. అలాగే కారం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి, ఎందుకంటే మెంతి కూర కూడా వేస్తాం కాబట్టి ఆ చేదుకి తగిలినట్టు కొంచెం కారంగా కూడా ఉండాలి కాబట్టి నేను వేస్తున్నాను half table spoon extra. So పసుపు కూడా కొద్దిగా వేసుకొని ఇంకా ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పచ్చివాసన అనేది పోవాలి. ఎలా అంటే కర్రీకి ఆ మసాలాలన్నీ బాగా పట్టాలి. అలా ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో ఫైనల్గా అయితే ఇలా వేయించుకున్నాక మెంతి కూర తీసుకోవాలి. మెంతి కూరని ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఖచ్చితంగా మెంతాకులో అయితే మట్టి ఉంటుందన్నమాట. సో ఫైనల్గా నేను బాగా వాష్ చేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేనైతే పెద్ద ఆకు వస్తుంది కదండి, అది వేసుకున్నాను. చిన్న మెంతి కూర కట్ట దొరికితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నాకు ఆ రోజు తిన్నప్పుడు ఆ మెంతి కూర టేస్ట్ చాలా మంచిగా అనిపించింది. సో నేనైతే ఒక కట్ట వేసుకున్నాను, మీకు తగినంత వేసుకోండి. సో ఫైనల్గా ఆకంతా వేసుకొని బాగా కదిపేసుకోవాలన్నమాట. టూ టు త్రీ మినిట్స్ ఇలా కలుపుతూ ఉన్నారంటే ఆకు కూడా కర్రీలోకి మిక్స్ అయిపోతుంది. అది చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోతుందో. మళ్ళీ కర్రీ అనేది ఇలా వేస్తూ ఉండగానే మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా వేయిస్తూ ఉన్నారనుకోండి, ఆకులు అనేటివి కర్రీలో కలిసిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా ఇలా వేయించుకున్నాక ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా వేయించుకుంటూ ఉన్నారనుకోండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కుక్ అవుతున్నప్పుడు మీకు అవసరము అనుకుంటే ఇంకొక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్ కుక్ అయిపోయి ఆ మెంతి అనేది కూడా పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఆయిల్ సపరేట్ అవుతుంది, చూసారంటే మీకు కూడా తెలుస్తుంది అనమాట. ఆ తర్వాత దీన్ని ఇలా ఒకసారి మొత్తం కూరంతా కలిపేసుకొని ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. నాకు తెలిసి ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది అనమాట. నేను ఎక్కువగా చపాతీలోకే చేస్తాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.